సార్ ఇప్పుడు మన వ్యూవర్స్ చాలా మంది రింగ్ వార్మ్ సమస్యలతో చర్మ వ్యాధితో బాధపడుతున్నారు. ఒకరి నుంచి ఒకరికి అంటుగుంటుందంట కదా సార్. సో దాని గురించి ఏమైనా మంచి రెమెడీ చెప్తారా మీరు? చాలా చాలా మంచి రెమెడీస్ ఉన్నాయి మా. గత కొన్ని వీడియోల్లో కూడా మా కడుపులకు వాడేటువంటి ఔషధాలు చెప్పాను. తర్వాత పైన ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ మా. క్రీమ్స్ లాగా తయారు చేసుకొని కానీ ఆయిల్స్ లాగా తయారు చేసుకొని వాడేటువంటి విధానాలు చెప్పాను. సో ఇప్పుడు మరొక ఫార్ములా కూడా చెప్తాను మా. ఓకే ఇది కూడా కొంచెం కష్టపడాలమ్మా కష్టే ఫలి అని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు అమ్మా సో కొన్ని కొన్నిటికి కొంచెం మనం కష్టపడితే దానివల్ల ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయమ్మా బట్ ఇప్పుడు నేను చెప్పబోయేటివన్నీ ఈజీగా దొరుకుతాయి ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈజీగా వాడుకోవచ్చు రిజల్ట్స్ కూడా చాలా స్పీడ్గా వస్తాయమ్మా అంటే కామన్ మ్యాన్ అంటే బీద వాళ్ళ నుంచి బాగా సంపన్నుల వరకు కూడా అందరికి ఉపయోగపడుతుంది అంటే చాలా సింపుల్ రెమెడీ పెద్ద కాస్ట్ కాదు అందరూ యూజ్ చేసుకోవచ్చు అందరూ జనరల్గా ఏంటంటే మా ఈ రింగ్ బామ్ ప్రాబ్లము ఇంట్లో ఒకరికి ఉంటే ఇంచుమించు కుటుంబ సభ్యులకి అందరికి వస్తుందమ్మా మరి అలాంటి పరిస్థితుల్లో ఒకరికి డాక్టర్ దగ్గరికి పోయేసి మందులు వాడేసి అంత ఖర్చు పెట్టుకోవాలంటే సామాన్య సామాన్యమానానికి సాధ్యపడదమ్మా రెండవది ఏంటంటే ఈ రింగ్ వామ్ ప్రాబ్లమ్ ఒక్కసారి మన బాడీకి వచ్చిందంటే ఒక గాలి వల్ల ఏమైనా సోకుతుందా సార్ కంటా చేస్తామా అది గాలి వల్ల రాదు కానీ ఒకరి నుంచి ఒకరికి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ అది సో స్కిన్ కాంటాక్ట్ గాని ఇప్పుడు మనము బట్టలు ఒకరి బట్టలు ఒకరు వాడినా అదే విధంగా టవల్స్ ఏదైనా వాడుకున్నా దుప్పట్లు ఏదైనా వాడుకున్నా ఇట్లా ఒకరి దుస్తులు ఒకరు వాడుకున్నప్పుడు జనరల్ సర్వసాధారణంగా వస్తుంటుందమ్మా సో ఈ యొక్క ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా చాలా బాధపడుతుంటారుమ్మా ఒక్కొక్క పరిస్థితుల్లో ఇంగ్లీష్ మందులు వాడి వాడి విసిగిపోతుంటారు కానీ తాత్కాలికంగా తగ్గిపోతుంటది మళ్ళీ ఇబ్బంది పెడుతుంటుంది సో అలాంటి పరిస్థితులకు అన్నిటిండి అధిగమించేందుకు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి రెమిడీ చాలా చక్కగా పనిచేస్తున్నామా కొంచెం ఓర్పుగా ఓపిక వాడుకోవాలమ్మా కొంచెం ఓర్పుగా ఓపిక వాడుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి మీరు అడిగారు కదమ్మా ఒక చెప్తాను చూడమ్మా ఫార్ములా కూడా జస్ట్ నాలుగు ఐటమ్స్ కావాలమ్మా మొట్టమొదటిది ఉసిరిపెచ్చల పొడి అన్ని ఇక్కడ ఉన్నాయి చూడమ్మా ఉసిరిపెచ్చల పొడి అమ్మా అది ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి అమ్మా మీకు తయారు తయారు చేసేటువంటి విధానం కూడా చెప్తాను ఆ పౌడర్ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటా ఉసిరిపెచ్చల పొడి నిండా తీసేసుకోండి అమ్మా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి మీకు అప్రాక్సిమేట్ గా తయారైంది అప్రాక్సిమేట్ గా తయారైందుకు తీసుకోండి అమ్మా ఒక స్పూన్ తీసుకోండి మామూలు మన ప్రేక్షకులు ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి మనం ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాము గ్రామ్స్ చొప్పున తీసుకోవాలి రెండవది వచ్చేసి తిప్పసత్తమ్మ ఇది కూడా మనకు మార్కెట్ లో దొరుకుతుందమ్మా సో అది ఎంత తీసుకున్నారో ఇది కూడా అట్లే విసురు ఈవల్ గా తీసుకోవాలమ్మా ఎస్ రెండో పదార్థం అయిపోయింది మూడవది వచ్చేసి సుగంధి పాలం ఇది కూడా మనకు పొడి దొరుకుతుందమ్మా ఒకసారి చూడండి సార్ వెరీ గుడ్ వెగంధి పాలమ్మా అంటే అంత గంధం మంచి స్మెల్ వస్తుంటుందమ్మా సో ఈ పౌడర్ మనకు దొరుకుతుంది ఇది ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా అందరూ సినిమా సో థర్డ్ ఐటమ్ గా సో ఫోర్త్ ఐటమ్ గా పటికి బెల్లం పొడి అమ్మా దీన్నే కండ చర్కర నవ్వుబోతు కలకండ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారమ్మా ఈ పౌడర్ కూడా మనకు మార్కెట్ లో దొరుకుతుంది లేకపోతే మనం ఆ గడ్డలు తెచ్చుకొని పౌడర్ చేసుకోవచ్చు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి మొత్తం ఈ నాలుగు పదార్థాలు కలిపేసేయాలమ్మా అంతే ఒక్క అర నిమిషము లేదా ఒక్క నిమిషంలోపే బ్రహ్మాండమైనటువంటి ఔషధం వెళ్ళైపోతున్నామా చాలా అద్భుతంగా పనిచేస్తున్నామా బ్లడ్ ప్యూరిఫికేషన్ గా పనిచేస్తుంది యాక్చువల్ గా ఈ రింగ్ వామ్ అనేది ఒక రకమైన ఫంగస్ అనేటువంటి క్రిమి వల్ల కలుగుతున్నామా ఈ ఫంగస్ క్రిములను హరించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి రసాయన పదార్థాలు ఇందులో ఉన్నాయమ్మా సో ఫంగస్ ఎప్పుడైతే మనకు బాడీ నుంచి ఆ యొక్క ప్రభావం తగ్గిపోతుందో ఆ ఫంగస్ వల్ల కలిగేటువంటి దురద పోటు సలుపు మంట ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయమ్మా రెండోది ఏంటంటే మనం ఉసిరి పెచ్చులు తిప్పసత్తు ఇలాంటివన్నీ వాడుతున్నామా వీటి వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతున్నామా సో ఎప్పుడైతే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరిగిపోతుందో ఈ ఫంగస్ మన బాడీని ఏం చేయలేని స్టేజ్కి మన బాడీ వచ్చేస్తున్నామా సో తరచుగా ఈ సమస్య రావడం గాని ఈ సమస్య వల్ల ఇతర ప్రాంతాలకు స్ప్రెడ్ కావడం గాని అలా లేకుండా ఉన్నటువంటి సమస్య తగ్గిపోతుంది రింగువాము మరలా మరలా రాకుండా కూడా ఈ యొక్క ఔషధం కాపాడుతున్నామా ఇక్కడ మరోది ఏంటంటే ఒక షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం పటికబెల్లం బెల్లం పొడి వాడకూడదా మిగతా మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది షుగర్ అంటే మధుమేహం లేనటువంటి వాళ్ళు మాత్రం పటికి బెల్లం పొడి కూడా కలుపుకోవాలి చూడండి అమ్మా కలిపారు కలిపారు సో బ్రహ్మాండమైన మెడిసిన్ రెడీ అయిపోయిందమ్మా దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత రాత్రి ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఈ విధంగా నీళ్లు తీసుకోవాలమ్మా ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు తీసుకోండి ఈ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు అంటే మీకు మళ్ళీ డౌట్ రావచ్చుమ్మా వేడి నీళ్ళ కాచిన నీళ్ళ గోరువెచ్చని నీళ్ళ ఏ నీళ్ళైనా పర్లేదమ్మా అంటే ఫ్రిడ్జ్ వాటర్ కాకుండా ఉంటే సరిపోతుంది సో ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ లో ఈ పౌడర్ ఒక టూ గ్రామ్స్ వేయండి అమ్మా సరిపోతుంది అంటే హాఫ్ సరిపోతుందమ్మా ఒక టూ గ్రామ్స్ అందులో కలిపేసేసి కలిపేసేయండి అమ్మా బాగా సో ఇప్పుడు మనం ఏం చేసామ్మా ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నాము ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ లో ఒక టూ గ్రామ్స్ ఈ నాలుగు పదార్థాలు కలిపి తయారు చేసుకున్న పౌడర్ యాడ్ చేసాం ్రహ్మాండమైనటువంటి మెడిసిన్ రెడీ అయిపోయి మొత్తం ఈ రకమైన ఎన్ని రోజుల నుంచి ఉన్నప్పటికీ తామర వ్యాధికి అద్భుతంగా పనిచేస్తుంది అమ్మా కొంచెం ఓపిక పట్టాలి కొంచెం టైం తీసుకుంటుంది ఒక్కసారి లక్షణాలు తగ్గడం మొదలైపోతే క్రమక్రమంగా లక్షణాలు తగ్గిపోతాయి ఇతర ప్రాంతాలకు అది వ్యాధి విస్తరించకుండా ఉంటుంది మరలా మళ్ళీ రాకుండా కూడా ఈ ఔషధం సదా మన దేహంలో ఉంటూ కాపాడుతుందమ్మా ఉదయం పూట ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత తాగాలమ్మా ముందు తాగకూడదు ముందే తాగొచ్చు ఎందుకంటే ఆహారం తర్వాత తాగితే కొంచెం జీర్ణం బాగా అవుతుంది కాబట్టి ఆహారం తర్వాత అని చెప్తాము ఒకవేళ ఆహారాన్ని తాగొచ్చు తాగొచ్చమ్మా అదే విధంగా రాత్రి పూట కూడా ఆహారానికి ముందైనా తాగొచ్చు తర్వాత ఏం తాగొచ్చు అమ్మా ఒక అరగంట ముందు గానీ తర్వాత గానీ ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ లో కలిపేసి తాగాలమ్మా ఓకే చాలా చాలా థ్యాంక్ యూ